దమ్ము దూరాము ఎవల వారు తగ్గేర తొవ్వలా. అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న,
దారిలో ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న.
అరే తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న.
చెప్పలే రాజన్న.
అరే లింగాన రూపాయంటివే రాజన్న, నీ లింగాన రూపాయంటివే రాజన్న. ఏకదమ్ము దూరము ఎవరు వారు దగ్గర తొవ్వలా. అరే తొవ్వల ముందున్నదా అని చెప్పలే రాజన్న, దారిలో ముందున్నదా అని చెప్పలే రాజన్న. అరే తొవ్వల ముందున్నదా అని చెప్పలే రాజన్న, దారిలో ముందున్నదా అని చెప్పలే రాజన్న. ఓరి రబరబ రంది ఓ రందిని లేపేనా, పంచన గిరిలాకు పరమశివుడు ఆయన. ఆగో లోకాల శంకరుడు ఎండి కొండల్లో ఏరుకున్నాడు. ఓ తల్లులారా,
పాడబడ్డ గుడి లోపల కన్న తల్లి కడుపు లోపల భగవంతుడే వచ్చి ఇద్దరు కొడుకుల సంతానము, ఒక బిడ్డ సంతానం, ముగ్గురు పిలగండ్ల సంతానము ఓడిగట్టి, నా బిడ్డ చంద్రవతి దేవి, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు ఉడతారు, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకుల తోడ ఒక బిడ్డ ఉడుతుంది గాని ముగ్గురు పిలగళ్ళు పుట్టినాక బిడ్డో బిడ్డ ఆగో 21 దినము నాడు పేరు పెట్టుకుంటవే. 22 రోజుల పిలగన్లు కావంగానే ముందు నీ ప్రాణం పోతది బిడ్డో, నీ ప్రాణము పోతుందా అని భగవంతుడే నాడు మాట వలికిండో. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, ఓ నాయనా జంగమయ్యా, నా ప్రాణము వెయ్యిన మంచిదే, నా జీవనం వెయ్యిన మంచిదే గాని నాకు పిలగన్ల సంతానము కోరుకున్నదే అవ్వా. పిలగన్లు పుట్టినాక తల్లి ప్రాణం పోతుందా అని దేవుడు చెప్పిన మాట అక్కడనే యాది మరిచింది కన్న తల్లి చంద్రవతి దేవి. మరి నా కడుపు లోపల ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల తోడ ఒక బిడ్డ నాకు ఉడుతుందాటనా అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఇంటి తోలు పట్టుకోని ఇంటి బాటలు పట్టుకోని ఏడుగురు దశల్లోను ఎంబడి పెట్టుకోని తల్లి ఏడేడు మేడలకెట్ల బయలెల్లి వస్తున్నది. ఓ రామ రామ.
ఎట్లా వస్తున్నది? పున్నాపు వెన్నెలా వలలో పూసికాయంగా, అమాస వెన్నెలా వలలో ఆగికాయంగా.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
అరే పున్నాపు వెన్నెలా వలలో పూసికాయంగా, అమాస వెన్నెలా వలలో ఆగికాయంగా.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
అరే కాయానిలా వలలో బియ్యము పోసి రమ్మని పిలిచేనా వలలో రంభా దొరసాని.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
అయ్యో రాజరాజాలు తిరిగి వలలో రాజ్యాలు తిరిగి రాజ్యముల నేను వలలో రంభా కాంతలను.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
అయ్యో దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశముల నేను చూసి వలలో దేవాకాంతలను.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
అరే అయ్యో దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశముల నేను చూసి వలలో దేవాకాంతలను.
వెన్నెల పూసికాయంగా, అమృత వెన్నెల ఆగికాయంగా.
ఏడేడు మేడలకు కలియేడు మిద్దళ్లకు అమ్మవారు చూస్తున్నవా చంద్రవతి దేవి సంబరపడకుండా సంతోషపడకుండా ఏనాడు ఏడేడు మేడలకు వస్తున్నదా. అందుకే చూడుండ్రి అవలారా, కళ్యాణం వచ్చిన ఆగదు అంటారు, కక్కచ్చిన మరి దాగదు అని అంటారు. మేడల్ల పొలము తిన్న కన్న తల్లికైనా అమ్మ ఒకటేసి గడియలు మాయమ్మ ఊరగాయలు ఊరనమ్మా.
ఒకటేసి గడియలు మాయమ్మ, కూరగాయలు కోయమ్మ.
ఒకటేసి గడియలోన ఒకరిల్లు గణమాయే,
ఒకటేసి గడియలోన ఒకరిల్లు గనవాయే,
రెండేసి గడియలోన రేగువన్ను మోరన కొమ్మ,
రెండేసి గడియలోన రేగువన్ను గోరెన కొమ్మ,
మూడేసి గడియలోన ముద్దాయే పిండమైనా,
మూడేసి గడియలోన ముద్దాయే పిండమైనా,
నాలుగేసి గడియలు మాయమ్మ నవసందు లేరు పాడే.
నాలుగేసి గడియలు మాయమ్మ
అయ్యయ్యో రాములో,
నవసంతులు లేని వాడే.
నాలుగేసి గడియలోన నవసందు లేరు పాడే,
నాలుగేసి గడియలోన నవసంతులు లేని వాడే.
ఐదేసి గడియలోన ఉసుళ్ళు ఓసెన కొమ్మ,
ఐదేసి
ఐదేసి గడియలోన అవతులు ఓ కొమ్మ.
ఐదేసి గడియలోన అవతులు ఓ
అబ్బబ్బబ్బబ్బ దాసి.
దొంగ ఏడవచ్చా నీ అవ్వ కడుపు కాలా ఏడవచ్చవే
పోనీ నీ ఇంట పీనిగల్ల కదనే, నీ మీద మన్నుమైన చేతులు శర్రమోను, నీ కాళ్ళు కడ లక్షలు పడుతువే నన్ను.
ఏ ఏడవచ్చముండా
దొరసాని బొల్ల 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 బొల్లగా అక్కుతా అంటే రెండు చెవులు మూసిన నేను.
ఓ దిక్కుమాల ముండా కమ్మలు బుట్టాలు లాకినే కమ్మలు బుట్టాలు.
ఏంది కమ్మల బుట్ట లాకలే?
ఓ ముండా నువ్వు పట్టింది తలకాయ కాదు బాంబుల పెట్టాము.
ఏంటిది? ఏ సరి సరి బాంబుల పెట్టంటే ఏంటిదే?
రాంగా హుజురాబాద్ కాడ చిన్న బజ్జీలు తిన్నది, ముద్దగారలు తిన్నది, మిరపకాయ బజ్జీలు తిన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక ఈడికి వచ్చినాక కథోళ్ళు వచ్చిన కమ్మ పెట్టాలని తలకాయ బొక్క తిన్నది, బగారన్నం తిన్నది, మటన్ తిన్నది, చికెన్ తిన్నది, బోటి తిన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక డాంబు అని ఒక దెబ్బే పెట్టిన ఓపెన్ కష్ట వేలినట్టు వేళ్తావు, ఇక దుబ్బే కలబడతావు.
ఆ.
అమ్మా దాసి, అయ్యో రాములా నేనేం సేతు, రాములా నేనేం సేతు, శివదేవుడా నేనెందు రాములా నేనేం సేతు,
ఓ అయ్యో అయ్యో
రాములా నేనేమి చేస్తూ దేవుడా నేనెందు అదో,
రామురా నేనే చేతు చేతు మెల్లగా మెల్లగా.
రాములా నేనేం సేతు, రాములా నేనేం సేతు, శివదేవుడా నేనెందు రాములా నేనేం సేతు.
శివదేవుడా నేనెందు అదో, రాములా నేనేమి చేస్తూ
కుంభడంబు రీతిగానా, కుంభడంబు రీతిగానా, ఆ తల్లి కూలలే కొమ్మ, కుంభడంబు రీతిగా రాములా.
ఆ తల్లి ఊరకమ్మ కుంభ ఇది కాదా.
అయ్యో దాసి, అమ్మా దాసి, అమ్మా దాసి, నాకెందో కానీ,
ఏందవ్వా? అయ్యో ఏంది ఏంది?
నాకెంతో కానీ
అబ్బ నాకెందో కానీ.
కాని పాడువాడ. ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే 10 మంది చెప్పుకోవాలి. దాసి నాకేందో కానీ, నాకు ఏందో కానీ, ఏం కానవ్వా? జమ్ము కానా, గుంటు కానా, పత్తి కానా, గోరు కానా, దడలు ఇంకా నువ్వు.
అమ్మ దాసి,
ఓ
ఓ
మరి ఇంగో మరి గా కాని గీ కాని కాదమ్మా,
ఇంగో
మరి ఏ కానమ్మా?
నీళ్ళ కాని.
కాదే అమ్మ దాసి,
మరి ఏ
ఓ
నేను నేను నీళ్లు పోసుకుంటే.
నువ్వు
దొరసాని నీళ్ళు పోసుకున్నావా?
అవునే,
నేను కూడా పోసుకున్నా. నేను రావంగా 2 బకెట్లు పోసుకుని ఇవాళ.
ఏ పోసుకుంటుంది అది.
ఏం నీళ్ళే
మీరు ఎన్ని పోసుకున్నారు?
మేము కూడా పోసుకున్నాం. 4 ప్యాకెట్లు పోసుకున్నాం.
ఓ నువ్వు నడవరు 4 బకెట్లు అయితే ఉడుకు వెళ్ళేస్తాను నీళ్ళ.
అమ్మా, నీళ్లు పోసుకున్ననే అని అంటే ఉడుకు నీళ్ళ, సల్నీళ్ళ, ఫ్రిడ్జ్ నీళ్ళ, ఫిల్టర్ నీళ్ళ, గంగ నీళ్ళ, బావి నీళ్ళ, నీ బొందల నీళ్ళ, నీ బోరిగ నీళ్ళ.
నాకెరికే పోసుకున్న నీళ్ళు,
ఏమి
ఏం నీళ్ళే,
నాకెరికే
ఏంటి
ఏం నీళ్ళే,
గవ్వే
అంటే
ఏంటి
గా కేసీఆర్ బొక్కలే.
ఇంకుడుకుంటుందా?
ఇది కురుకుంటా పాడు.
కాదే, నేను మరి మరి నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఓహో నువ్వు ఎప్పుడు మందు మిస్ అయినావవ్వా?
అవ్వా
మనకు అప్పుడే ఐబీ తెచ్చిచ్చిండు.
నేను నేను
నీ మంత్ పాడు అంటే మంత్ మంతే, నెలకు నెల మిస్ అయినవా?
అవునమ్మా, కాదే, మంత్ మిస్ అయిందంటే నెల తప్పిందే అంటన్నా.
నువ్వు లెక్కల వీకా?
ఓహో నెల తప్పినవా? జనవరా, ఫిబ్రవరా, మార్చా, ఏప్రిలా, మేనా, జూనా, జూలయా, ఆగస్టా, సెప్టెంబరా, అక్టోబరా, నవంబరా, డిసెంబరా.
నెల
సంవత్సరానికి 12 నెలలు. అలాగే లేదు తప్పిన చెప్పు.
నెలకు నెల తప్పినవా?
దొంగ ముండలాలా, మీకు లెక్కలు రావే.
అగో మనకా
అవు మరి
నెల తప్పుడు అంటే గది కాదమ్మా.
మరి ఏమేమా?
ఏంటిరా?
నేను నేను పొట్టతోనున్ననే పోరియే.
పరే రాజు పొట్టతో ఉన్నదట. అరే మనం పొట్టతున్న పొలానికి ఏం చల్లుతాంరా?
పొటాసు నువ్వు.
పొటాషియం యూరియా. అది వేస్తే గొలుసు పెద్దగా పెడుతుంది. ఇవి దొరసారు కాబట్టి 2 కిలో యూరియా, 2 కిలో పొటాషియం బుక్కి ఎవరి కార్లో కూర్చొని పెట్టుర్రా. ఇంటి వేళ గొలుసు కావాలి గొలుసు.
దొంగ ముండలాలా, ఇక మీకు తెలియదు కానీ ఆ కన్న తల్లికి చూసిన ఇంతలా అంతలా 9 మాసాలు ఏనాడు నిండా వచ్చినాయో, ఎడమకున్న పిండము కుడికి తిరుగుతున్నది, కుడికున్న పిండము ఎడమకు తిరుగుతున్నది. ఏడేడు మెడల్ల కలియేడు మిద్దల్ల ఏడుగురు దాశలను ఎంబడి పెట్టుకొని తల్లి ఎట్లా ప్రసవేదనైతున్నది ఓ పెద్దలాలా.
ఎక్కు చెప్పులుడు ఎక్కు ఆ పుల్ల వాడై
అయ్యో అమ్మమ్మ నేను తాళాలే, అమ్మ అమ్మమ్మ నేను తాళాలే, అమ్మ క్షణమైతేనే బ్రతుకా కాలా, అమ్మమ్మ నేను తాళాలేనే.
ఇటు బయట గడుచుడు నేను తాళాలేను.
అమ్మమ్మ నిన్ను తాళలేనే,
అయ్యో ఎంత రంగుల పిండమమ్మ, అయ్యో ఎంత రంగుల పిండమమ్మ, నా ఎదురు మూకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
అయ్యో గడుచుడు
ఎదురమ్ము కెక్కేనే బొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
అయ్యో రాముల నేనేమి చేతు, రాముల నేనేమి చేతు, శివ దేవుడా నేనెందు,
గడుచుడు గడుచుడు గడుచుడు.
రాముల నేనేమి చేతు,
శివ దేవుడనే నిన్ను వాదో, రాముల నేనేమి చేతు.
శివ దేవుడా నేనెందు, రాముల నేనేమి చేతు.
శివ
నా నడముల కలకల కుమారే, నా నడముల కలకల కుమా, ఓ రాములు, ఓ దేవుడా.
ఓ భగవంతా నారాయణ, తల్లి పిల్ల చల్లగా బయటపడితే కోరెల్లి మల్లన్న, కొండగట్టు అంజన్న, ఎవడల్ రాజన్న, తల్లి పిల్లగా చల్లగా బయటపడితే చల్లగా ఉంటే మా రాయశనం తీసుకొచ్చి నీ లింగాన్ని కట్టేస్తా వాంచను.
ఓ ముండా గైనేం చేసిండే, గైనేం చేసి చూసినందుక
చూసినందుకు
ఆలింగం ఈ లింగం ఒకటేనా? ఏయ్ ఆలింగం ఈ లింగం ఒకటే. ఏయ్
రెండు లింగాలు కొట్లాడితే అంటారు. చూడు, అయ్యో రాయశము
ఇదే చూస్తాను.
వీడు ఏ ఊర్లో వీడు ఇటు చూస్తారు.
నా నడములో కలకలకు మానే, నా ఒళ్ళంతా జల్లు జల్లు మానే, నడములో కలకలకు మానే.
నాకు ఒళ్ళంతా జల్లు వానే, నడుముల కలు కలుకువానే.
కన్న తల్లికి నా ఇన్న కూసుంటే కొన్న మామిడి సందము, లేత లేత మామిడి సందము.
ఏ
వరణమదేవో ఏలకుమరాజా,
హరమదేవ ఎలక మహారాజా,
ఏలకుమరాజా, రాజకుమారాజా, చెల్లు వరణమాదేవ్ ఏలకుమరాజు.
ఎలక మహారాజా, రజక మహారాజా, చల్వాయ్ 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 చల్వాయ్
కన్న తల్లిరా కడుపు లోపల కన్న కొడుకు ఎడమ పాదం ఎందుకు తండ్రి, కుడి పాదం నాభికి తండ్రి, పంచోల పిల్లలాట రామ రామ,
పంచాల పిల్లలాట రామ రామ,
బయటనే పడబట్టే రామ రామ.
బయటనే పడబట్టే రామ రామ,
ఇద్దరు కొడుకులు పుడుతున్నారు, ఇద్దరు కొడుకుల తోడనైనా అడవిల్లారా పుట్టన పట్టేనా, ఇక అడవిల్లారో పుట్టన పట్టేనా, ముగ్గురు పిల్లల కంటున్నదే.
ఆడి విల్లారా ఉంటున్నట్టేనా, ఆడి విల్లారా ఉంటున్నట్టేనా.
చూ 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 చూ
పట్టుకో.
ఏం పుట్టిందేవో దొంగ ముండ, గా పుట్టిన పొల్లగాళ్ళు గా కాలు కింద వేసి గుంజుతా చచ్చిపోరే.
ఏంది నీకేమెరికిన బొడ్డి? నువ్వు కన్నదానివా, నువ్వు పెంచిందానివా, గవరించినవా, గడ్డ పెట్టినవా, గుంటలు కప్పినవే?
అంటే నువ్వే కన్నవా?
నీకేమెరికిన బొడ్డి?
నువ్వే కన్నవానే?
నేను కనలేదా?
ఎప్పుడు ఎప్పుడు ఎంతమందిని కన్నావు?
నేనా? నేను ఎంతమంది అనుకుంటున్నావు? నేను ముగ్గురంగా ముగ్గురిని కన్నా, ముగ్గు సిప్ప చేతులు ఉండంగానే
చేతులు ఉండగానే
నాటే పోయి నలుగురిని కన్నా,
నారు పిడిస్తా చేతులు ఉండగానే వాళ్ళందరూ ఉన్నారా పేరురా?
నారుపుడు చేతులు ఉండంగానే. ఏ కూరగాయలకందే రౌతులు ఉచ్చుకున్న సాగు లేదు.
అబ్బా
ఒకడు జంబే కొడతాడు, ఒకడు నారే గుంజుతాడు, ఒకడు నార పంచుతాడు, ఒకడు మందే చల్తాడు.
కానీ కనంగానే
కూరగాయలకేందవ్వా? నువ్వేనా కన్నదానివేనా?
లేదు.
చంటి పిల్లగాళ్ళను కాలు కింద కాలు పెట్టి గుంజుతున్నాయే పోరగాళ్ళు జాలిగని జాలిగని పెరుగుతారట.
ఓహో, నా లెక్క పెరుగుతారు.
ఆ నీ లెక్క పెరుగుతారు.
మరి చిన్నప్పుడు మీ అవ్వ మిమ్మల్ని గుంజలేదే?
మా అవ్వ గుంజకనే పొట్టుకున్నాం, గుంజుతే నీ తత్తు.
ఇప్పుడు గుంజు అంట, మరి ఇప్పుడు గుంజు అంటావా?
ఇప్పుడా కమ్మరోళ్ళ కొల్ల పెట్టి కొట్టినా మేము ఇప్పుడు తాగం, మేము తాగం ఇక.
అయినా పొట్టోళ్ళే గట్టిగుంటారే, జల్దిన ముసలోళ్ళు గారు.
ఎందుకు
మా అయ్య తోటోడు గిట్లనే ఉంటాడు. ఇక నేను ఈయన కథ చెప్పినప్పుడు లాగేదోడు కదా, నేను ముసలోని అయినా మెల్లమెల్ల ముసలితనానికి వస్తాను కానీ నువ్వు గిట్లనే ఉంటాను.
ఎక్కడ నీకు?
మీ శ్రీరామ్తో ఒకటే, నేను ఒకటే.
ఆగో ఏడుగురు దాసళ్ళు ఏమనుకున్నారు? కన్న తల్లి చంద్రవతికి చూసిన ఇద్దరు కొడుకులు పుట్టిరు, ఒక్క బిడ్డ పుట్టింది.
ఇద్దరు కొడుకులు పుట్టినాక బిడ్డ పుట్టినాక తల్లి మూర్చపోయి కింద పడిపోయింది. బందుగోలు ఉన్న దాచళ్ళు కళ్ళ దోసిన గుండెలకు వెళ్ళి వన్నాయి, కార్యాలు చల్లవన్నాయి. రక్తపు గుడ్డు పిలగళ్ళు ఉన్నారు, పిలగళ్ళు క్యావు క్యావులు పిలగళ్ళు క్యావు కూత పెడుతున్నారు. దాసళ్ళు ఏమనుకున్నారు, తవడిచ్చిన కాడ తంగెళ్ళి వీకు అంటే వీకెలనుకోని చంద్రసేన పట్టణం లోపల దాసళ్ళు చూసినవా ఎప్పుడైనా పిల్లగళ్ళకు తానాలు వస్తావా అని ఎర్రకుంట పోయి నీళ్లు పట్టుకొచ్చి, పచ్చకుంట పోయి నీళ్లు పట్టుకొచ్చి ఇప్పటికైనా అప్పటికైనా కానీ కొల్లుగుంటతోడి తానాలు వస్తే పిల్లగళ్ళకు పోపుణ్యాలు ఉంటాయట. చంద్రసేన పట్టణం లోపల తట్టకట్టపార బట్టి కొల్లుగుంట తోడిండ్రు. అదో కొల్లుగుంట తోడి తెచ్చిన నీళ్ళు సల్ని వెళ్ళి వేకం వేసి దొరసాన్ని బందుగోలు కూతుండ పెట్టుకొని ముగ్గురు పిల్లగల్ల పట్టుకొని నా తాన ఎట్ల పోతున్నారు ఆ దాసి బిడ్డలు. అయ్యో జలారి బండలోన జలారి బండలోన నీలారి కోలమాట జలారి బండలోన. అయ్యో జలారి బండలోన జలారి బండలోన నీలారి కోలమాట జలారి బండలోన. అయ్యో చెవుల్ల మోకుల్లా చెవుల్ల మోకుల్లా నువ్వు నాది ఎత్తనమ్మా చెవుల్ల మోకుల్లా. అయ్యో మడాకి నూనెలైనా మడాకి నూనెలైనా నువ్వు నాల వంట పట్టే మడాకి నూనెలైనా. అయ్యో అతని వేడితానమాట అతని వేడితానమాట తానాలు అయ్యవంటే అతని వేడితానమాట. వరి ఏల కుమారాజో రాజకుమారాజో, వరి ఏల కుమారాజో రాజకుమారాజో. ఏడుగురు దాచి వాళ్ళు పిలగల్లకు తానాలు ఓసీరు. ఓ తల్లి చంద్రవతికి తానాలు ఓసిండ్రు. ఓ తల్లి చంద్రవతి, నీ కొడుకులకు తానం నీ బిడ్డకు తానం పోసినవమ్మా, నీకు తానం పోసినము, నీ కొడుకులు ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని నువ్వు పాలిచ్చి పెద్ద చేసుకోవాలి ముగ్గురు పిల్లగల్ల తీసి. ఈ ఏడుగురు దాచి వాళ్ళు ముగ్గురు పిల్లగల్ల తీసి ఆగో తల్లి చేతిలో పెట్టిండ్రు ఆ దాసి బిడ్డలు.
ఆగో కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అన్నారు. కన్న తల్లి ఉంటే కడుపు చుట్టుదాట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ఉణుకుతుందాట. ఆ ఎడంత్రాల మాలు లోపల నాకేంది మారాజు, నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ. ఏ తల్లైనా ఏం కోరుకుంటది? తొలుసూరు కొడుకు పుట్టల్లా అని మనసూరు బిడ్డ పుట్టన్నా అని ఏ ఆడిదైనా కోరుకుంటదవ్వా.
కొడుకులు పెడతారు పెడతారా అని తల్లిదండ్రి ఎంతో ఎదురు చూస్తారవ్వా. మంచాల పడ్డనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, చచ్చిపోయినాడు పేడలేక ఏడుచుకుంటా వచ్చింది బిడ్డో అన్నారు. ఆగో ఆనాటికైనా ఈనాటికైనా అన్నారు. మనిషి ఒకసారి పడితే ఆగుతాడు గాని కాలవేదన ఎప్పుడు ఆగవాదు. కన్న తల్లి చంద్రవతి ముగ్గురు పిల్లగల్ల పట్టుకొని ఇక నాకేంది మహారాజు నాని. ఆగో దినం అంటే ఒక్కరోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు. ఆగో 15 6 21 దినం దగ్గరికి రానే వచ్చింది. పేరు లేని పిలగల్ల ముఖం చూడరాదా అని భర్త వేటికి ఉరికి వచ్చింది నాదా చంద్రశేల రాజా. చిన్ననాడు మన కొడుకుల పేరు బుజ్జన్న బుజ్జన్న అంటే పెరిగి పెద్ద పెరిగిన వాళ్ళే ఓ బుజ్జన్న బుజ్జన్న అంటారు. చిన్ననాడు మన బిడ్డ పేరు బుజ్జవ్వ అంటే బుజ్జవ్వ బుజ్జవ్వ అని పెరిగి పెద్ద పెరిగిన వాళ్ళ కూడా అంటారు. పేరు లేని పిలగల్ల ముఖం చూడరాదు. ఆగో తల్లిదండ్రి పేరు పెట్టుకుంటారు దావుతో అన్నారు. ఇతరులు చేరవచ్చి మన కొడుకుల పేరు మన బిడ్డ పేరు పెట్టాలన్నది చంద్రవాదినేవో. ఆగో రాజ్యాల రాజు ఇప్లాపురి పట్నం వెళ్ళిపోయింది. ఏడుగురు శ్రేష్టమైన బ్రాహ్మణుల దొరిక వచ్చిండు. కొడుకులార మాకు లేక లేక పుట్టిండ్రు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఒక్క బిడ్డ పుట్టింది. పిల్లగల్ల పేరు పెట్టమనటల్లకు ఆమె వచ్చిన బ్రాహ్మణుల కనుక పాలనేతల పంచంగాల కట్టలు చేతి లోపల పట్టిండ్రు. చూసినట్టున్నది సూర్యాబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రాబలం ఉన్నది. ఏక చక్ర మహాభో ఇదో చక్ర పండిత, మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచ్ చక్రియ పరమ పండిత. సూర్యచంద్ర రాజులు ఉన్నంతసేపు నీ కొడుకుల పేరు నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేది ఉన్నది అని ఆనాడు దినవంతి కనుకనే పిల్లగాళ్ళు ఎంత ముద్దుకున్నారు, ఏవులాయన ఉన్నారు. నాగలికి నడివంక కొడవలికి పిడివంక ఉన్నది గాని ఆ ఏళ్ళు కనుకనేమి ఆనాడు దినవంతి కనుకనే పెసరగాయలు అన్నారు, కాళ్ళు కరకు దోసలో దోసకాయలు అన్నారు. ఆ పిల్లగాళ్ళు ఎంత ముద్దుకున్నారు, ఏవులాయనున్నారు. కరకర కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కళతోని ఉట్టి పడతాయట. నా సీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలు అంత మబ్బు మబ్బు పాడైతే ఆట. కథ కాడికి వచ్చినాక నిర్దచ్చినాక ఇంటికి పోతారాట రాత్రి పుట్టినోళ్ళు. ఆ ఇద్దరు కొడుకుల పేరు నీ బిడ్డ పేరు పెడుతున్నావా అని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.